ప్రేమతో పిలిచిన, ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. కాటి కాడ చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నది కొడకా. నీవు కాటి కాడ చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నది కొడకా.
అన్ని మనకు సంబంధించిన.
అంతే సార్. మరి పూర్తిగా వాడేయండి. పట్టెడన్నము గాని పచ్చడన్నము గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పట్టెడన్నము గాని పచ్చడన్నము గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడకా. వారు పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడకా. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు. ఆస్తులైనా అంతస్తులైనా కాని మూన్నాళ్ళ ముచ్చటే కొడకా. ఆస్తులైనా అంతస్తులైనా కాని మూన్నాళ్ళ ముచ్చటే కొడకా. తల్లికి తండ్రికి వృద్ధాపములోన కుడి భుజమై నిలవాలి కొడకా. మీ తల్లికి తండ్రికి వృద్ధాపములోన కుడి భుజమై నిలవాలి కొడకా. పోయాక మోసే భుజాలెన్నున్నా లాభమేమున్నది కొడకా. అరే పోయాక మోసే భుజాలెన్నున్నా లాభమేమున్నది కొడకా. నీకు లాభమేమున్నది కొడకా.
Super sir, super
Super super highlight.
చెవులు అరిచేదానికి చెప్పిండు, తగ్గిన భోజనానికి చెప్పిండు, భుజం మీద మోసి చెప్పేసిండు. మనమేమో తద్దినాలు మంచిగా పుష్కలంగా పెడితేనే కానీ వాళ్ళకు ఆత్మ సంతోషం మనం పెడుతుంది.